Hello, this is Neeraja talks. Welcome back to our channel. ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అంతకన్నా ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. స్టోరీ మొత్తం వినండి, అప్పుడే కథ ఏంటంటే అర్థమవుతుంది. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. వసుధార రంగతో టక్కు వేసుకొని సూట్ వేసుకుని రెండు చేతులు జేబులో పెట్టుకుని స్టైల్గా మీరు వస్తుంటే మిమ్మల్ని అలానే చూడాలనిపిస్తుంది. మీరుండే మీ స్టైల్, మీ స్మైల్, మీ యాటిట్యూడ్ చాలా బాగుండేది సార్. మిమ్మల్ని ఇప్పుడు కూడా అలానే చూడాలని ఉంది సార్ అని అంటుంది వసుధార. అప్పుడు రంగా, ఓ కల్లోనా, అంత బాగా కనిపించానా, thank you madam గారు, thank you thank you అని అంటాడు. వసు వెంటనే కల్లో కాదు సార్, రియల్ లైఫ్లోనే మీరు అలా ఉండేవారు, కానీ ఇప్పుడు ఎలా ఎందుకు ఉంటున్నారో ఏంటో, దీని వెనుక కారణం ఏంటో నాకు అస్సలు అర్థం కావడం లేదు సార్ అని అంటుంది వసుధార. అప్పుడు రంగా, మీరు మళ్ళీ అదే స్టార్ట్ చేశారా, నాకు అస్సలు ఓపిక లేదు, చూస్తున్నారు కదా మీకోసం షాపింగ్ వెళ్ళొచ్చాను, అటు ఇటు తిరిగి మీకు నచ్చినట్టు బట్టలు తీసుకొచ్చాను అని అంటాడు రంగా. అప్పుడు వసుధార, సరే మీరు రిషి కాదు రంగా అనుకుందాం, మరి నాకు నచ్చినట్టు బట్టలు ఎలా తీసుకొచ్చారు, నేను ఎలాంటి మెజర్మెంట్స్ ఇవ్వలేదు, నాకు నచ్చిన కలర్స్ కూడా నేను చెప్పలేదు, మరి నాకు నచ్చిన డిజైన్స్ నచ్చిన డ్రెస్సులు ఎలా తీసుకొచ్చారు అంటుంది వసుధార. అప్పుడు రంగా, మా మరదల సరోజ డ్రెస్సులు తీసుకెళ్లాను, షాప్ అతను డ్రెస్సులు చూపించాడు, అందులో మీకు ఏదైతే బాగుంటుందో ఊహించుకొని తీసుకొచ్చాను అని అంటాడు రంగా. అప్పుడు అయినా కూడా మీరు ఇంత అనుమానపడుతున్నారు, కానీ అమ్మాయిల బట్టలు సెలెక్ట్ చేయడం పెద్ద విషయమేం కాదు అని అంటాడు రంగా. అప్పుడు వసుధార, సార్ ఏం చెప్పినా మీరు ప్రతిదానికి సమాధానం చెప్తున్నారు, ఏదో రకంగా నన్ను కన్విన్స్ చేసే చేయాలని చూస్తున్నారు, నిజం చెప్పండి సార్ అని అంటుంది. అప్పుడు రంగా, మేడం గారు మీరు నాకు డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని కదా ఇలా టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు, అయితే నాకు ఏదైనా పని చూడండి సార్, మీ డబ్బులు మీకు ఇస్తాను అని అంటుంది వసుధార. రిషి సారీ రంగా, ఏంటి మేడం గారు మీరు బాగా చదువుకున్నారు, చదువులేని నన్ను పని అడిగితే నేనేమి ఇప్పించగలను అని అంటాడు. అప్పుడు వస్తారా, మీరు ఇప్పిస్తారు సార్, మీరు ఇప్పిస్తారు నాకు తెలుసు అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. Next day morning dining table దగ్గర కూరగాయలు కట్ చేస్తూ రాధమ్మ వసుధార కూర్చొని ఉంటారు. అప్పుడు రాధమ్మ, ఏమ్మా రంగా తీసుకొచ్చిన బట్టలు నీకు నచ్చాయా, నీకు అన్నీ సరిపోయాయా అని అనగానే వసుధార, సరిపోయినాయి బామ్మ, అన్నీ బాగున్నాయి అని అంటుంది. రంగా వచ్చేసి గుడ్ మార్నింగ్ మేడం అంటాడు. మీరు పని చూడమన్నారు కదా, చూశాను మేడం అంటాడు రంగా. అప్పుడు Vasudhara thank you thank you sir అంటూ మీరు ఏ పని చూపించినా నేను చేస్తాను సార్ అంటుంది వసుధార. అప్పుడు రంగా, మీరే గెస్ చేయండి మేడం గారు అనగానే వసుధార, షాపింగ్ మాల్లో సేల్స్ గర్ల్స్లో పనిచేయాలా లేదంటే ఎంబ్రాయిడరీ షాప్లో వర్కర్గా పనిచేయాలా అని అనగానే రాధమ్మ, ఏరా పొలం పనులు ఇట్లా ఏమైనా చూసావా ఏంటి అని అంటుంది రాధమ్మ. వెంటనే లేదు నానమ్మ, పొలం పనులకు నేను ఎందుకు పంపిస్తాను అంటాడు రంగా.
క్యాబ్ డ్రైవర్గా ఏమైనా చూసారా సార్ అంటుంది వసుధార. మీకు డ్రైవింగ్ కూడా వచ్చా మేడం అంటాడు రంగా. వెంటనే అవును మా రిషి సార్ నేర్పించారు అంటుంది. అది కూడా కాదండి అంటాడు రంగా. మరి ఇంకేంటండి, పొరపాటుగా మీ ఆటోలో ఉన్న బుజ్జిని తీసేసి నన్ను పెట్టుకుంటారా ఏంటి? నేనైతే ఏం గెస్ చేయలేను, మీరే చెప్పండి సార్ అంటుంది వసుధార. అప్పుడు రిషి, మేడం గారిని చూస్తే బాగా చదువుకునే వారిలా ఉన్నారు. ఈ ఊళ్ళో స్కూల్ టీచర్ కావాలి, పిల్లలందరూ ఇబ్బంది పడుతున్నారు, మీరు చెప్తారంటే హెడ్ మాస్టర్తో మాట్లాడతాను. హెడ్ మాస్టర్ నా మాట కాదన్నాడు, స్కూల్లో పిల్లలందరికీ పాఠాలు చెప్తారా మేడం అంటాడు రంగా. వసుధార సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు రంగా, ఏంటి మేడం గారు, నేను మిమ్మల్ని ఏమైనా తప్పుగా అంచనా వేశానా ఏంటి అని అంటాడు. లేదు సార్, మంచి కాలేజీలో చదువుకున్నాను, మేధావులైన టీచర్ల దగ్గర చదువుకున్నాను, చెప్పగలను సార్, మీరు హెడ్ మాస్టర్తో మాట్లాడండి అని అంటుంది. ఏదో జన్మల్లా రాసిపెట్టి ఉండాలి, నువ్వు వెళ్ళమ్మా అంటూ రాధమ్మ పర్మిషన్ ఇస్తుంది. రంగా ఆటో దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. రే బుజ్జి, మేడం గారు ఇంకా రావట్లేదు ఏంట్రా అంటాడు రంగా. అప్పుడు బుజ్జి, మొన్న అప్పు చేసి బట్టలు కొన్నావుగా, ఆ అప్పు ఎప్పుడు తీరుస్తావు అని అంటాడు. అప్పుడు రంగా, ఎక్కడి నుంచో తీరుస్తానులే అంటూ ఏముంది లేరా, నాలుగు రోజులు గట్టిగా తిరిగితే సరిపోతుంది అని అంటాడు రంగా. అప్పుడు సరోజ బావా బావా అంటూ టిఫిన్ తీసుకొని వస్తుంది. టిఫిన్ చేసావా బావా అంటే చేయలేదు సరోజ అంటాడు రంగా. సరోజ, నీకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా తీసుకొచ్చాను, తిను బావా, నేను తెచ్చింది కాదంటావా అనగానే ఓకే అని చెప్పేసి రంగా కాళ్ళు చేతులు కడుక్కుంటాను వెళ్తాడు. బుజ్జిగాడు టిఫిన్ తీసుకొని దగ్గర పెట్టుకుంటాడు. ఇంతలో వసుధర రంగా కొనిచ్చిన డ్రెస్లో బయటకు వస్తుంది. రంగా ఒక్కసారిగా మైమర్చిపోతాడు. తనను చూస్తూ అలానే పరధ్యానంలో ఉండిపోతాడు. అలానే చూస్తుండగా సరోజ ఏంటి బావా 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 అంటూ అరుస్తుంది. అంతలోనే తనను చూసి షాక్ అవుతాడు. వసుధర దగ్గరికి రాగానే మేడం గారిని తీసుకొని బయటికి వెళ్ళాలి, హెడ్ మాస్టర్ వెళ్ళిపోతాడు, నేను తిరిగి తిరిగి వచ్చాక టిఫిన్ చేస్తానులే అని చెప్పేసి బుజ్జిని సరోజని అక్కడ వదిలేసి వసుధరను మాత్రమే ఆటోలో తీసుకొని వెళ్తాడు. మరోవైపు బుజ్జి సరోజను రెచ్చగొడుతూ ఉంటాడు. సరోజ అన్న మారిపోయాడు, చాలా మారిపోయాడు, ఇంతకు ముందులా లేడు, చేతులు కడుక్కొచ్చినా సరే తినకుండా వెళ్ళిపోయాడంటే ఏమనుకోవాలి? అసలు నువ్వు తీసుకొచ్చింది ఎప్పుడైనా తినకుండా ఉన్నాడా? సరోజ ఏం తీసుకొచ్చింది, సరోజ ఏం చేసింది అని సరోజ సరోజ అని ఎప్పుడూ అంటుండేవాడు. అలాంటిది ఇప్పుడు మేడం ఏం చెప్తే దానికే తలాడిస్తున్నాడు. ఇలా అయితే కష్టమే సరోజ, నువ్వే ఆలోచించు అంటూ నేనైతే పెసరట్టు లాగించేస్తాను అంటాడు బుజ్జి. సరోజకు చాలా కోపం వచ్చేసి ఉన్న పెసరట్టు కాస్త నేలపాలు చేస్తుంది. ఇదిలా ఉంటే ఆటోలో వెళ్తున్న రంగా వసుధార అలానే వెళ్తూ ఉంటారు. రంగా వసుధారను అలానే అద్దంలో చూస్తూ ఉంటాడు. వసుధార అది చూసేసి, ఏంటి సార్ ఏం ఆలోచిస్తున్నారు? పర్వాలేదు, మీరు ఏదో ఎమోషనల్గా చూస్తున్నారు, చెప్పండి సార్ అంటుంది వసుధార. అప్పుడు ఏం లేదండి అంటుంది. లేదు లేదు మీరు చెప్పండి సార్ అనగానే, మిమ్మల్ని ఈ డ్రెస్లో చూస్తుంటే ఒకరు గుర్తొస్తున్నారు అని అనగానే సరోజన్న అంటుంది వసుధార. ఇప్పుడు సరోజ కాదు మరి ఎవరు సార్ అనగానే మా అమ్మ అంటాడు రంగా.
మా అమ్మ అంటే నాకు ప్రాణం మేడం గారు. నేను ప్రతిక్షణం బాగుండాలని పరితపించేది. మా అమ్మ అవన్నీ మనసులో పెట్టుకొని నా ముందు సంతోషంగా ఉండేది. తన బాధలు కష్టాలు ఎన్ని కనిపించినప్పటికీ నా ముందు సంతోషంగా ఉండేది. అలాంటి తనని చాలా బాగా చూసుకోవాలనుకున్నాను. తన పెదవి మీద ఎప్పుడు చిరునవ్వు ఉండేలా చూసుకోవాలనుకున్నాను. కానీ ఆ దేవుడికి మా మీద, మా బంధం మీద అసూయ పుట్టింది. అందుకనే మా మా బంధానికి ముగింపు పలికాడు. అమ్మ అంటే ఒక జ్ఞాపకార్థంగా మిగిలేలా చేశాడు. మా అమ్మగారు చనిపోయారు మేడం గారు అని అనగానే వసుధార చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే తను రంగా కాదు రిషి అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకుంటుంది.
వసుధారని మిర్రర్లో చూసి రంగా బాధపడుతూ ఉంటాడు. నన్ను క్షమించండి మేడం గారు, నా విషయాలు మీకు చెప్పి మిమ్మల్ని బాధ పెట్టాను. ఎవరికి నేను ఏ విషయాలు చెప్పను, కానీ మిమ్మల్ని చూస్తుంటే ఏదో చెప్పాలనిపించింది అని అంటాడు. ఇంతలో స్కూల్ వచ్చేస్తుంది. స్కూల్ చూడగానే, ఏంటి మేడం గారు, మీకేమైనా పాత జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయా? మీరు చిన్నప్పుడు చదివిన స్కూల్లో ఆటలు, అల్లరి, ఆ ఫ్రెండ్స్, అబ్బో భలే ఉండేదనుకోండి అని అంటాడు. వయసులు పెరిగే కొద్దీ మనుషుల మధ్య చాలా ఫార్మాలిటీస్ వస్తుంటాయి. కానీ స్కూల్ ఫ్రెండ్స్ మధ్య ఎప్పుడు అవి ఏవీ ఉండవు. ఎంతైనా వాళ్ళ లైఫే వేరు అంటాడు రంగా. అప్పుడు వసుధార, నిజమే సార్, మీరు చెప్పినట్టు స్కూల్ లైఫ్, స్కూల్ ఫ్రెండ్స్ చాలా స్పెషల్. కానీ నాకు మాత్రం కాలేజీ లైఫే ఇంకా ఇంకా స్పెషల్. నా కాలేజీ డేస్ నాకు మర్చిపోలేని జ్ఞాపకాలు ఇచ్చింది సార్. నా కాలేజీ నా లైఫ్కి ఒక టర్నింగ్ పాయింట్ అయ్యింది. కాలేజీలోనే నా జీవితంలో ముఖ్యమైన వ్యక్తిని కలిసాను కలిశాను. రంగా తప్పించుకునే ప్రయత్నంలో, అవునా సూపర్ మేడం గారు సూపర్, అవును హెడ్ మాస్టర్ని కలుద్దాం పదండి అంటూ లోపలికైతే వెళ్ళిపోతారు. హెడ్ మాస్టర్ని కలుస్తారు. మొత్తానికి రంగా అనుకున్నట్టుగానే తనకి స్కూల్లో టీచర్గా పని అయితే ఇప్పిస్తాడు. తనైతే రంగా కాదు రిషి అని తనకు తెలుసు, వసుధార కూడా తెలుసు, మీకు కూడా తెలుసు. మీరందరూ రిషి ఫ్యాన్స్ అయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.